హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 10వ తారీఖు 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే కొద్దిగా తక్కువైతే రావడం అయితే జరిగింది నిన్నటికంటే. అయితే రేటు మాత్రం ఏమాత్రం పెరగట్లేదు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 550 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 12 రూపాయలతో ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 16-17 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందనమాట. ఇక రేపు వారంలో అన్న రేటు పోవాలని ఆశిద్దాం. ఎందుకంటే ఇంకా ఆగస్టు 15, 16 వరలక్ష్మి వ్రతము, ఇలా అన్ని వరుసన ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి చూద్దాం మరి.